నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంపై బుధవారం మధ్యాహ్నం అవినీతి నిరోధక శాఖ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. జిల్లా ACB డీఎస్పీ సోమన్న ఆధ్వర్యంలో ఈ సోదాలు జరిగాయి. తనిఖీల అనంతరం మీడియాతో మాట్లాడిన డీఎస్పీ సోమన్న మాట్లాడుతూ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం అధికారులపై వచ్చిన అవినీతి ఆరోపణల ఆధారంగా ఈ రోజు ఆకస్మిక తనిఖీలు చేపట్టామని తెలిపారు. సబ్ రిజిస్ట్రార్, స్టాంపుల విక్రయ సిబ్బంది, అటెండర్ల వద్ద కార్యాలయ రికార్డుల ప్రకారం ఉండాల్సిన మొత్తానికి మించి నగదు లభించిందని ఆయన వెల్లడించారు. ఈ అంశంపై పూర్తిస్థాయి నివేదికను సిద్ధం చేసి ప్రభుత్వానికి పంపిస్తాము. ఆ నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటాము అని ACB డీఎస్పీ సోమన్న తెలిపారు. తనిఖీల సందర్భంగా ACB అధికారులు కార్యాలయ తలుపులు మూసివేసి పలు కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు.
నేను డిఎస్పి ACB కర్నూలు, తర్వాత ఇతను కృష్ణా ఇన్స్పెక్టరు, తర్వాత వీళ్ళు పంచాయతీదారులు. ఈరోజు మేము ఆ, మధ్యాహ్నం ఒంటి గంటకి, సుమారు ఒంటి గంట స- సమయం అప్పుడు మేము పంచాయతీదారులు, పోలీసు వాళ్ళు, పంచాయతీదారులు అంతా కలిసి వచ్చి సర్ప్రైజ్ చెక్ చేసినాము. ఈ వీళ్ళపైన వచ్చిన అలిగేషన్స్, అంటే కరప్షన్ జరుగుతుంది అనే అలిగేషన్ల ఆధారంగా వచ్చి సర్ప్రైజ్ చెక్ చేసినాము. చేసిన తర్వాత ఆ, సబ్ రిజిస్ట్రార్ దగ్గర ఎక్సెస్ క్యాష్ దొరికింది. తర్వాత స్టాంప్ వెండర్ దగ్గర దొరికింది. ఇంకొక ఆయన సీనియర్ అసిస్టెంట్ దగ్గర కూడా ఎక్సెస్ క్యాష్ ఉంది. ఆమె అటెండర్ ఉంటుంది, ఆమె దగ్గర కూడా ఎక్స్టే ఎక్సెస్ క్యాష్ ఉంది. అవన్నీ ఆ క్యాష్ అంతా ఇప్పుడు తీసుకొని మేము ప్రొసీడింగ్స్ రాస్తున్నాము. మనం ఎగ్జాక్ట్గా చెప్పలేము కానీ క్యాష్ ఇంత ఎంత ఎక్సెస్ అని ఆ, సుమారుగా చెప్పగలుగుతాను. ఆయన దగ్గర సబ్ రిజిస్ట్రార్ దగ్గర వచ్చి ఐదు వేల చిల్లర ఉంది. తర్వాత ఆ, స్టాంప్ వెండర్ దగ్గర పదిహేడు వేల నాలుగు వందలు ఏమో నలభై అనుకుంటాను.
Four four eight sir four eight four eight sir Seven thousand four eight seven thousand four eight
Four four forty four forty four eight ఉంటే దాంట్లో మూడు వందలు వచ్చి ఇంది పర్సనల్ క్యాష్. మిగిలిండే దానికి ఆయన లెక్కలు చెప్పాలా, అంటే నేను ఇన్ని స్టాంపులు అమ్మినాను, దానికి సరిపడేది ఉండాలి. ఇప్పుడు ఎంత ఉంది కదా, పదిహేడు వేల నూట ఎనభై ఉంది కదా మిగిలింది, దానికి అంతకు తగ్గట్టుగా చెప్పాలా.
four eighty sir four eighty.
ఆయన చెప్పలేకపోతున్నాడు. ఏ- ఎంతవరకు పద్నాలుగు వేలు ఎంత చూపిస్తున్నాడు ఈరోజు అమ్మినానని. తర్వాత నిన్న అసలు ఎంటరే చేయలేదు. ఆ, ఎంటర్ చేయాలి, ప్రతిరోజు ఎంటర్ చేసి దీనికి పంపాల, ట్రెజరీకి పంపాల. నిన్న అసలు ఎంటర్ చేయలేదు. కానీ ఒక ఎనిమిది వేల వంద రూపాయలు నిన్నటి అమౌంట్ అని వాళ్ళు చెప్తున్నారు. కానీ అది క్లారిఫైగా చెప్పడం లేదు. కాబట్టి ఇవంతా ఏమేమి జరిగిందో అదంతా ప్రొసీడింగ్స్ రూపంలో రాస్తున్నాము. రాసి గవర్నమెంట్కి రిపోర్ట్ పంపుతాము. ఒకవేళ కేసు అయితే కేసు రిజిస్టర్ చేస్తాం నెక్స్ట్. ఇప్పుడు ఈ- ఇప్పుడు వరకు సర్ప్రైజ్ చెక్ మాత్రమే.